Welcome to Mega nine T V. Thandel trailer release ఎప్పుడు? అక్కినేని అభిమానులతో పాటు నాగ చైతన్య కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్న సినిమా తండేల్. చందు మొండేటి ఈ మూవీకి డైరెక్టర్. ఈ మూవీ కోసం చైతన్య చాలా hard work and home work చేశాడు. ఈ మూవీ కోసం హెయిర్ పెంచాడు, గడ్డం పెంచాడు. ఎంతలా ఈ క్యారెక్టర్లో లీనమైపోయాడంటే పెళ్లి టైంలో కూడా గడ్డం తీయలేదు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ సినిమా కథను ఎంతలా ఓన్ చేసుకున్నాడు. అయితే ఫిబ్రవరి ఏడున తండేల్ రిలీజ్ అని ప్రకటించారు. కానీ ఇంతవరకు ట్రైలర్ రిలీజ్ చేయలేదు. మరి తండేల్ ట్రైలర్ వచ్చేది ఎప్పుడు? ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచేది ఎప్పుడు? నాగచైతన్య, చందు మొండేటి వీరిద్దరి కాంబినేషన్లో ప్రేమం, సవ్యసాచి చిత్రాలు రూపొందాయి. ఇందులో ప్రేమం సక్సెస్ సాధించగా సవ్యసాచి ఫ్లాప్ అయింది. ఈసారి ఎలాగైనా సరే హిట్ సాధించాలి, చైతన్యకు బ్లాక్ బస్టర్ అందించాలని చందు మొండేటి పట్టుదలతో వర్క్ చేస్తున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఈ మూవీని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. ఈ కథను చైతన్య ఎంతలా నమ్మాడో అంతకు మించి నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ కూడా నమ్మింది. అందుకే చైతన్య మార్కెట్ కంటే ఎక్కువగా బడ్జెట్ పెట్టింది. వంద కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించింది. చైతన్య, సాయి పల్లవి నటిస్తున్న రెండో సినిమా ఇది. గతంలో వీరిద్దరూ కలిసి లవ్ స్టోరీ అనే సినిమా చేశారు. ఆ సినిమా బిగ్ హిట్ అయింది. మళ్ళీ వీరిద్దరూ కలిసి చేస్తున్న మూవీ కావటంతో ఫస్ట్ నుంచి తండేల్ మూవీపై పాజిటివ్ టాక్ ఉంది. రిలీజ్ చేసిన రెండు పాటలు హిట్ అవ్వడంతో సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. ఈ మూవీ ట్రైలర్ విషయానికి వస్తే సంక్రాంతికి ట్రైలర్ రిలీజ్ చేస్తారని అభిమానులు ఎదురు చూశారు. కానీ మేకర్స్ ప్లాన్ వేరేలా ఉంది. ఇప్పుడు అంతా సంక్రాంతి సినిమాల హడావిడియే ఉంది. కొంచెం గ్యాప్ ఇచ్చి ట్రైలర్ రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. అయితే రిపబ్లిక్ డే సందర్భంగా ట్రైలర్ లేదా స్పెషల్ టీజర్ ని రిలీజ్ చేసే ప్లాన్ లో ఉన్నారట మేకర్స్. త్వరలోనే అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని సమాచారం. మరి తండేల్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించి చైతన్య వంద కోట్ల క్లబ్ లోకి ఎంటర్ అవుతాడేమో చూడాలి.